పెట్టి ఈరోజు ఉదయము మేము మొత్తం ఉద్యమాలు చేసినాము, ఉద్యమాల్లో పాల్గొన్నాము. అమాయకుల మీద ప్రశ్నించే గొంతుకలను పాపం ఇక్కడ ప్రశ్నిస్తున్నాయి గొంతు ప్రశ్నించే గొంతుకలను శీనన్న నిజంగా నువ్వు మాట్లాడితే నవ్వుతున్నారు అన్న అందరు. ప్లీజ్ కొన్ని డైలాగ్ నువ్వు మాట్లాడకపోతే బాగుంటుందేమో, ఎందుకంటే ప్రశ్నించే గొంతుకలను జైలాలో పెడుతున్నారంటే నవ్వుకుంటున్నారు. అట్లాంటి డైలాగ్స్ మాట్లాడకపోతే బాగుంటుంది, ఎందుకంటే ప్రజలకు తెలుసు వాస్తవాలు. ఎవరు ప్రశ్నించే గొంతుకలు, మీరు ఎవరిని ప్రశ్నించే గొంతుకలను లోపలేసారు. అక్కడ చూడు మా ఇంకా జర జరగాను మా పెద్ద మనిషి ఉన్నాడు చూడండి, మన మెట్టుగాడి ప్రభాకర్ ప్రశ్నించే గొంతుకలను మీరు మళ్ళీ లోపలేస్తున్నారంటే చాలా మంది ప్రశ్నించే గొంతుకలను పది సంవత్సరాలుగా మీరు పాలమూరులో ఏ విధంగా అనగదొక్కిరో ఇక్కడ అందరికీ కూడా తెలుసు. సో ఈరోజు పాలమూరు విషయానికి వస్తే ఎడ్యుకేషన్ విషయంలో law college, degree, engineering college ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పాలమూరు బిడ్డగా నేను గర్వపడతా ఉన్నా, నేను మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఈరోజు. ఎందుకంటే ఈరోజు పాలమూరుకు మేము వచ్చిన పది నెలల కాలం అయింది, ఇంకా చాలా ఉంది ముందు. ఈ పది నెలల కాలంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, డిగ్రీ కాలేజ్ ఇది సారీ నా నా నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ ఇచ్చాడు, ఇంటర్మీడియట్ కాలేజ్ ఇచ్చాడు ఈ పది నెలల కాలంలో. ఇంకా చాలా ముందు ముందు ఇంకా రాబోతా ఉన్నాయి. ఇక్కడ మన దగ్గర యూనివర్సిటీలో పాలమూరు యూనివర్సిటీకి లా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ మన పిల్లలు గవర్నమెంట్లో చదువుకునే విధంగా ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు హాస్టల్స్ విషయంలో మీరు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడిన ఏదైతుందో మేము పనిచేయడానికి ఉన్నాం మేడం, మీరు అందరు కూడా తెలుసు, మీరు కూడా మీకు కూడా వాస్తవాలు తెలుసు. కానీ ఏం చేస్తారంటే పైన కొన్ని ఒత్తిళ్ల వల్ల మీరు ఏదో ప్రచారాలు చేసుకుంటున్నారు శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళ వ్యక్తులు. కానీ అది ఎందుకంటే ఈరోజు మేము ఎక్కడా కూడా మీలాగా తిని ఇంట్లో కూర్చుంటలేమన్నా, మీ ముఖ్యమంత్రి గారి లాగా, మీ మాజీ ముఖ్యమంత్రి గారి లాగా. మా ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. కాబట్టి ఆరోపణలు చేసే ముందు ప్రభుత్వాన్ని మీద ఆడిపోసుకునే ముందు కొన్ని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.